Welcome to Vision five T V. Tirumala Tirupati దేవస్థానంలో కాంట్రాక్ట్ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసరావు సరస్వతి దంపతులు పెద్ద కుమారుడు కౌశిక్ గత కొంతకాలంగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ప్రస్తుతం కౌశిక్ చివరి స్టేజ్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా వైద్యులు చెప్పుకొచ్చారు. ఈ సమయంలోనూ కౌశిక్ తల్లిదండ్రులకు నేను ఎలాగా చనిపోతాను, మీరు బాధపడకండి, ఎన్టీఆర్ దేవర సినిమా విడుదలయ్యి నేను చూసే వరకు బ్రతికించండి అంటూ విజ్ఞప్తి చేశాడంట. ప్రస్తుతం బెంగళూరులో చికిత్స పొందుతున్న కౌశిక్ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శ్రీనివాసులు సరస్వతి దంపతులు తిరుపతిలో మీడియా ముందుకు వచ్చి తన కొడుకు కౌశిక్ పరిస్థితిని తెలియజేసి కన్నీటి పర్వంతం అయ్యారు. తన కొడుకు చివరి కోరిక తీర్చాలని మేము ప్రయత్నిస్తున్నాం. మాకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సాయం చేయాలని సరస్వతి విజ్ఞప్తి చేశారు. అరవై లక్షలతో బోన్ మరో చికిత్స చేయాల్సి ఉందంట. బెంగళూరులోని కిద్వాయ్ ఆసుపత్రిలో ప్రస్తుతం కౌశిక్ క్యాన్సర్ చికిత్స పొందుతున్నాడు. ఇప్పటికే స్నేహితులు, సన్నిహితుల ద్వారా కొంత మొత్తం సాయం పొందిన కౌశిక్కు ఇంకా భారీ మొత్తంలో చికిత్స కోసం డబ్బు అవసరం ఉందంట. పంతొమ్మిది ఏళ్ల కౌశిక్ చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్కి వీరాభిమానంట. ఆ అభిమానంతోనే చావు బతుకుల్లో ఉన్న ఎన్టీఆర్ దేవర సినిమా చూడాలని ఆశపడుతున్నాడంట. దేవర సినిమాకు మరో రెండు వారాలు సమయం ఉంది. అప్పటి వరకు తనను బతికించమని తల్లిదండ్రులకు కౌశిక్ చేసిన విజ్ఞప్తి కన్నీళ్లు తెప్పిస్తుంది. నా బిడ్డ ఎన్టీఆర్ అభిమాని, దేవర సినిమా చూడాలని కోరుకుంటున్నాడు. ఆ సినిమా విడుదలయ్యే వరకు బతికించమని వేడుకుంటున్నాడంట. దయచేసి దాతలు నా బిడ్డను రక్షించండి, సాయం చేయండి అంటూ విజ్ఞప్తి చేస్తున్నారు అతని తల్లి సరస్వతి. సంపదంతా సాయి పల్లవిదే. ఏముందిరా బాబు, ఎన్టీఆర్ దేవర సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని నిర్మించిన దేవర ఎన్టీఆర్ డబల్ రోల్లో కనిపించబోతున్నాడు. జాన్వీ కపూర్ మొదటిసారి టాలీవుడ్లో ఈ సినిమాతో అడుగు పెట్టబోతుంది. అనిరుద్ రవిచంద్ర ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పాటలకు మంచి స్పందన దక్కింది. పాన్ ఇండియా స్థాయిలో భారీ ఎత్తున విడుదల అవబోతున్న ఈ సినిమా యూఎస్ఎఫ్లోనూ భారీ ఎత్తున రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే యూఎస్ఎఫ్లో అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే మిలియన్ డాలర్ల వసూళ్లు నమోదు చేశాయి. రిలీజ్ సమయంకు రెండున్నర మిలియన్ల వసూళ్లు సాధించడం ఖాయంగా బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.